అన్నయ్య
చెప్పమ్మా.
ఇంట్లో సరుకులు లేకుండా పోదాం బా, తెచ్చుకుందాం బా.
తల్ల వస్తుంది విపరీతంగా.
కాఫీ చేసేదానికి ఇంట్లో కాఫీ లేదు, కాఫీ పొడి లేదు, చక్కెర లేదు, పాలు లేదు, ఏం లేదు. పెట్టాల కాఫీ నీకు?
పక్కింటి వాళ్ళనే కాపొడి, కిందింటి వాళ్ళని చక్కెర, పైనింటి వాళ్ళని పాలు అడిగేసేసి తీసుకొచ్చమ్మా. కాపీ చేయి, మళ్ళీ పోయి సరుకులు తెద్దాము.
పక్కింటి ఎదురింటి పైన అడగమంటావు, ఎట్లా అడిగేది? మాటలు పోతాయాడ నువ్వు నీ పిసినారితనము.
ఏందమ్మాయి మానాలు ఇంటికి పోతమ్మాయి, తీసుకురాపోనామని చెప్పు.
ఉప్పు కూడా పుట్టదాడ.
ఈ పాపతో ఎట్లా చేయలేమో, ఉప్పు పుట్టదంటుంది. ఎట్లా ఒకటి సర్దుకొని తీసుకురాలమ్మా నువ్వు. నేను చూడు ఐదు కేజీలు సిలిండర్ ఊరికనే ఇప్పించుకొచ్చినా, మనకు నెలకు సరిపోతుంది. పోయి తీసుకురాపో.
అక్క అక్క
చెప్పు, ఎవరు?
అక్క నేను అక్క పైన కొంచెం చెక్ కొంచెం చక్కెరను కాఫీ పొడి అక్క అయిపోయింది, మర్చిపోయినాము.
ఏం కావాలమ్మా? కాదమ్మా, ఇప్పటికే నాలుగు సార్లు ఇచ్చినా ఎన్నిసార్లు అడుగుతావు?
ఈసారి ఒకసారి అక్క,
ఇంకా మీకోసమే తెచ్చి పెట్టుకుంటామా అన్ని మేము?
సర్లే అక్క ఈసారి అక్క.
ఏం లేవు, పదా పో.
ఏందో అన్నయ్య నువ్వు చేసే పనులన్నీ ఇట్లనే ఉంటాయి. పద ఫస్ట్ పదాం పని ఫస్ట్ సరుకు తెచ్చుకున్నాం బా. ఏందో ఆ పొద్దున పై ఇంటి అడుగు కింద ఇంటి అడుగు అంట పొద్దున.
ఏంది ఇప్పించుకొచ్చేదే శాత కదమ్మా నువ్వు. నేను చూడు, నేను పోతే ఇప్పించుకొస్తాను.
ఇప్పించు
ఎప్పుడు ఎప్పుడు అంటే మగ మీద డోర్ వేసిందంట. నీ మగాన్ని చూసి అందరూ డోర్లు వేస్తుంటారు. నేను ఐదు కేజీలు సిలిండర్ ఇప్పించుకొచ్చిన చూడు ఊరికనే, అట్లా ఇప్పించుకురాలా.
ఇప్పుడు ఇప్పించు.
పదాంరా ఫస్ట్.
నిమ్మకాయకి అందరూ ఇస్తారులే, పదాం ఫస్ట్ డిమాండ్ పదాం బా. డిమాండ్ తెచ్చుకున్నాం అన్ని.
ఏందో ఉండే ఐదు వందలు పాప.
అన్నయ్య ఉండు, సంచి తీసుకో సార్ పెద్దది.
యాలమ్మ నా లుంగి ఉండలే, లుంగీలు కట్టకత్తారా? ఏందా ఈ పాప రిలయన్స్ మార్కెట్కి పోమంటే నేను
అన్నయ్య బైక్ లోనా కార్ లోనా?
మళ్ళీ ఇంటికి రమ్మ, పెట్రోల్ వేస్ట్, నడుచుకుంటా
నడుచుకుంటామంటావు? అంత దగ్గర ఉంది, దూరం ఉంది, అది కిలోమీటర్ పైన ఉంది.
ఈడే రమ్మా, నేను మోసుకొత్తా కదా లుంగీలో.
నీళ్ళు నన్ను మోసుకుంటా మళ్ళా.
రామయ్య ఐస్ క్రీమ్ ఇప్పిస్తాను.
అయ్యి ఐస్ క్రీమ్ ఇప్పిస్తావా? టెంకాయ తీసి అన్నయ్య,
ఐస్ క్రీమ్ కొనిస్తానా పా. మళ్ళా ఊర్లో
నీతోనే తీసుకో అన్నయ్య.
దగ్గర ఉంది రమ్మయ్య, రిలయన్స్ మార్ట్ వచ్చేసింది, పదాం రా.
అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, నీరసంగా ఉంది అన్నయ్య.
నీకు ఐస్ తీసిస్తారు, ఐస్
నీ ఐస్ ఐస్ నేను చెప్పాను మొత్తం చేస్తా అంట. ఎట్లయినా సరే మనకు అన్ని కొనిచ్చుకోను అన్నయ్య. అన్నయ్య
ఇది తినకూడదమ్మా మనము. మరి రెండు వందల ఎనభై రూపాయలు ఇది. వద్దొద్దు, టాట తినకూడదు మనం. ఇద్దో అమ్మయ్య, ఇదైతే మన ఇద్దరికి వారానికి వస్తుంది, తీసుకో.
ఏందన్నా ఇది వారానికి వస్తుందా? నాకైతే ఒక పూటకి అయిపోతుంది ఇది. ఏందో పట్టు నువ్వు నిప్పిస్తున్నాను, నువ్వే తీసుకో, నాకు కొద్ది ఏంది ఏందో అన్ని ఏంది తీసుకున్నాను.
ఇది కూడా వద్దనిందిలే, లెక్క మిగిలిపా.
మన ఇంట్లో ఏం లేవు కదా. చూడ చూడు అన్నీ ఉన్నాయి, ఫ్రెష్ ఉన్నాయి అన్ని తీసుకున్నాయి.
బయట బయట తీసుకుందామమ్మయ్యా.
ఏందో అన్ని బయట బయట తీసుకుంటాం. అన్నయ్య ఇది తీసి అన్నయ్య బాగుంటాయి తినేదానికి, ఇంట్లో ఏం లేవు కదా తినేదానికి కూడా తీసి అన్నయ్య. చూడు ముప్పై ఐదు రూపాయలే అంట.
ఏం ముప్పై ఐదు అంటే ఏందనుకుంటివే, వద్దురా కేజీ చక్కెర వస్తుంది.
ముప్పై ఐదు రూపాయలు అన్నయ్య. అన్నయ్య ఇది తీసి అన్నయ్య. అన్నయ్య చూడు మొలకలు ఎక్కున్నాయినా ఇరవై రెండు రూపాయలే అంట. అన్నయ్య కాపుడు అన్ని లేవు, చక్కెర తీసుకుందాం బాబు, బాగుంది. లూజ్ తీసుకుందాంలే, కేజీ తీసుకుంటే చాలులే.
ఏంటి కమ్మే, నువ్వు పిటుకుడు నేను పిటుకుడు తీసుకుని నెలకైతుంది మన ఇద్దరికి.
నెలకి ఈ పిసుకుడు వాళ్ళు కానీ చూసినారు అనుకో, చెరో పోతాం మన ఇద్దరికి, రా పెట్టేసి రా అది తీసుకున్నాను నాకు ప్యాకెట్.
చాలదా? పిటుకుడు పట్టుకో. ఈ పాపతేంలే తిరగబాతకు అవి రెండు అవి రెండు అవి రెండు అవి రెండు అవి రెండు అని వేసుకో.
ఏంది రెండు సార్లా వానికి
మనకు వారానికి అవుతాయి. రెండు రెండు సార్లు వారానికి అవుతాయి. జోబీలో పెట్టుకో, ఎవరు మాట్లాడరు.
అన్నయ్య అన్నయ్య జ్యూస్ తీసి అన్నయ్య, బాగుంది యాపిల్ జ్యూస్ అంట.
ఇప్పుడు కాదు బయట తీసిస్తారా.
అన్నీ అట్లా చెప్తాను. అన్నయ్య తిప్పుతూనే ఉంటావు, తీసుకో ఏదో తొందరగా పోదాము.
ఎండకు వచ్చినాము, ఇంక రెండుసేపు ఉండు, చల్లగా ఉంది ఏసీలో, ఒక కొంచెంసేపు తిరుగుదాము, మళ్ళీ తీసుకుందాం రా.
అది నిజమేలే, ఇంట్లో ఎట్లా ఏసీ అయినా చల్లగా ఉంది. ఏందన్న ఏమి తీసుకోవాలి మనం ఖాళీ చేతులు పోతాం ఇంటికి. ఏంది నువ్వు
ఏందమ్మయ్యా దీంట్లో అన్ని రేట్లే ఉన్నాయి. నాకు తెలిసిండే అంగడి ఉందిరా, నాకు తెలిసిండే అంగడి ఉంది, వాడు తక్కువకి ఇస్తా అన్నాడు.
నీకు పిసినారు కానీ ఇంత ఇంత పిస్తాడులే అన్నిటికీ. నీ లాస్ట్కి చాక్లెట్ తీసి ఏందో తిప్పుతాను మాల మొత్తం ఇట్లా.
అదేనమ్మా చూస్తాను, దొరకలేదు. పది రూపాయలు చాక్లెట్ ఏడ ఉందమ్మా చూసినాను.
అర్ధ రూపాయి చాక్లెట్ ఈ మాలలో కూర్చొని అర్ధ రూపాయి చాక్లెట్ ఇస్తావా నువ్వు? ఏందో నువ్వు. అన్నయ్య అన్నయ్య తీసివా
ఏందమ్మా రెండు వందల రూపాయలు చాక్లెట్,
ఈ రెండు వందల రూపాయలు చాక్లెట్కి
నెలకు సరుకులు వస్తాయి. రా
నెల సరుకులు రెండు వందలు. మా అన్న తీసిస్తాను తీసిస్తాను ఏం తీసిలా, ఏం తీసిలా, నీతో వచ్చి వేస్ట్.
ఆ జ్యూస్ దాపుతారా, పది రూపాయలు జ్యూసు.
ఏంది ఆ జ్యూస్ తీసిస్తా తీసిస్తాను ఏం తీసిలా. కాయగూరలే తీసుకుందాం అన్నయ్య.
పదాం బొమ్మ ఆడ ఉన్నాయి, ఫ్రెష్గా ఉంటాయి, పదాం రా.
ఇప్పుడు ఉంది ఇప్పుడు
పదమ్మయ్య కాయగూరలు అంగడి ఆడే, పదాం రా.
ఏంది నా బయట కాయగూరలు లోపల పిలుచుకొస్తుంది
ఫ్రెష్గా ఉంటాయి కాయగూరలు, సరిపోతాయి కదా మనకి. ఇంకా
అవి.
అవు ఎర్రగడ్డలు మర్చిపోయినారా.
సరే,
ఒక్కోటి ఒక్కోటి తీసుకున్నావు, ఎప్పటికి? ఒక రోజుకాయ ఒక పూటకా?
ఇవి వారానికి చేసుకోవాలా మనము అందనుకుంటే రా. ఈ పొదుపు చేసేదమ్మా, మనం పొదుపు బాగా చేసుకోవాలి.